Scene మైకి
ఇది
సారీ.
డెవలప్ చేస్తారా?
ఇక్కడ ఇక్కడ
దీన్ని డెవలప్ చేస్తారా?
సర్కులర్ ఎకానమీలో భాగంగా యూజ్డ్ ఐటమ్స్
మన కల్చర్ కానీ, క్రాఫ్ట్ కల్చర్, క్రాఫ్ట్ కల్చర్ కానీ, అదే స్కూల్ ఆఫ్ ప్లానింగ్ వాళ్ళు కూడా వేస్ట్ అందరూ మళ్ళీ చాలా చేస్తున్నారు. సో అవి కూడా ఇన్కార్పొరేట్ this design ఎందుకంటే సర్కులర్ ఎకానమీ.
What is the planning?
Sir, ఇక్కడ ప్లాన్ ముందు
ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అవుతాయి. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ పార్క్ మొత్తం డెవలప్ చేయాలని.
మైకి సీను నానడం నానడం తెచ్చి చేసి నానడం
రమ్మా,
మీరు అటు ఉండండి, అటు ఉండండి,
రండి, పట్టుకోండి.
ఈ పక్క వచ్చాయి, వెనక్కి వచ్చాయి, నీకన్నా ఈ పక్క వచ్చాయి. ఫోటో కాడ ఉండండి. డోనర్స్ అంతా.
మీరందరూ కాపురాలు ఇక్కడే ఉంటారా లేకుంటే బయట?
ఇక్కడే.
ఇక్కడే ఉంటారు. ఈ కాలనీ వాళ్ళు
వీళ్ళందరూ ఈ కాలనీ.
ఎంతమంది? నలభై మందా ఇక్కడ?
కాదండి, టూ ఫ్యామిలీస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ సార్ ఈ అపార్ట్మెంట్స్ అన్నీ కలిపి.
Five thousand four hundred population. ఇది మొత్తం ఎంత ఎక్స్టెంట్ ఇది?
ఇది ఫస్ట్ చేసిన లేఅవుట్ లేదండి, half acre ఈ park thirty.
Half acre.
ఉంటుంది సార్.
ఉమ్.
ఓల్డ్ పార్క్ అండి ఇది. దీని ముందు వేసిన లేఅవుట్స్ ఇవి.
అంటే దీనికి మళ్ళీ అబడింగ్ ఇంకో పార్క్ ఉందండి చిన్నది, అది లేఅవుట్ లేఅవుట్ లోపల ఉందండి sir.
అది ఒక చిన్న పార్క్ ఒకటి ఉంది లేఅవుట్లో.
First row house concept sir west గోదావరిలో టూ థౌజండ్ ఫైవ్లో
ఈ మున్సిపాలిటీలో ముందు ఇది మున్సిపాలిటీలో ఉంది.
ఇప్పుడు దీన్ని ఒక మోడల్గా చేయాలంటే ఏం చేయగలుగుతారు
మొత్తం వాకింగ్.
కమిషనర్? కమిషనర్ గారు
కమిషన్
ఏంటా ఏమనుకున్నారు, ఏం ప్లానింగ్ ఏంటి?
సార్ బాక్స్ క్రికెట్ ఒకటి పెడదాం అనుకున్నాం సార్. ఎమ్మెల్యే సార్ ఆల్రెడీ ఊర్లో ఇలాగ ఫార్టీ టూ లేఅవుట్స్ ఉన్నాయి సార్. అంటే ఎక్కువ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్
ఫార్టీ టూ లేఅవుట్స్కి ఫార్టీ టూ మాదిరిగా పార్కులు ఉన్నాయా?
నైబర్హుడ్ పార్క్స్ డెవలప్ కొన్ని ఉన్నాయి సార్, ఎయిటీన్
లేవు సార్, అవి ఖాళీ సైట్లు ఉన్నాయి సార్.
నువ్వు ఆ పక్క వెళ్ళు,
ఉన్నాయి.
అంత డెవలప్మెంట్
ఎమ్మెల్యే గారు పక్క వెళ్ళు.
ఎన్ని ఎన్ని ఆక్యుపై అయిపోయినాయి, ఎన్ని ఖాళీగా ఉన్నాయి?
ఫార్టీ టూ ఖాళీగా ఉన్నాయి సార్, మన పొజిషన్లో ఉన్నాయి. కానీ జంగిల్ ఉంది, జంగిల్ ఉంది సార్.
ఓకే, జంగల్ మరుగు ఉంది.
సార్ అలా కాకుండా ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి బాక్స్ క్రికెట్ అని, కబడ్డీ కోర్ట్స్ అని
అంటే ఒక్కొక్క పార్క్ ఒక్కొక్క థీమ్ సార్. కామన్‌గా పెద్దవాళ్ళందరూ వాక్ చేయడానికి అయితే వాకింగ్ ట్రాక్ ఉంటుంది. ఆహ్, పిల్లలకి చిన్న పిల్లలకి వాడుకోవడానికి ప్లే ఏరియా, ఆహ్, వేరే బ్యాడ్మింటన్ అట్లాంటి కొన్ని కొన్ని చోట్ల అట్లా ఏర్పాటు చేసి ఒక మిక్స్ సార్ ఒక్కొక్క చోట అక్కడ రిక్వైర్మెంట్‌ని బట్టి.
మొత్తం అన్ని యూసేజ్లకు తెద్దామని సార్. తక్కువ తక్కువ ఖర్చుతో.
నారాయణ గారు సిక్స్ మంత్స్లో చేయగలుగుతాయి నలభై రెండు నలభై రెండు సిక్స్ మంత్స్.
చేస్తాం చేస్తాం సార్, చేస్తాం చేస్తాం
లాస్ట్ గవర్నమెంట్లో ఎయిటీన్ పార్క్స్
వాళ్ళు కూడా ఆ పార్కు నేబర్హుడ్ కాలనీస్ కానీ అసోసియేషన్స్ ఉంటే వాళ్ళనే పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలో చేసి వాళ్ళే మెయింటైన్ చేయాలి.
చేంజ్ చేస్తాం.
అకౌంటబిలిటీ పెట్టండి, రేటింగ్ కూడా వేద్దాం, వాళ్ళే చేస్తారు.
అలాగే సార్.
అలాగే బస్ స్టాప్స్, కామన్ ప్లేసెస్ కూడా డెవలప్ చేయడానికి ముందుకొస్తున్నారు సార్.
అదేమ్మా,
అది కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. భీమవరంలో అయితే బా బాగా ముందుకొచ్చారు సార్ అందరూ. ఇక్కడ కూడా మేము చేస్తాం సార్.
ఇక్కడ ప్రజలు వస్తారు, దాన్ని కొంచెం కాన్సెప్ట్
ఇక్కడ.
కూడా కొన్ని కార్పొరేట్స్ ఉన్నాయండి
కరెక్ట్ చేసుకుంటే
లాస్ట్
ఇక్కడ, కొన్ని కార్పొరేట్స్ ఉన్నాయి, అవసరం ఉన్నాయి.
వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు వస్తారు, పబ్లిక్ కూడా వస్తారులేండి.
భీమవరం కూడా ఇక్కడ ఉన్నాయి, భీమవరం ఇక్కడ ఈ రెండు అడ్వాంటేజ్ పబ్లిక్.
కార్పొరేట్ వస్తారు, పబ్లిక్ వస్తారు, కరెక్ట్గా చేస్తే బాగానే వస్తారు.
లాస్ట్ మన గవర్నమెంట్లో ఎయిటీన్ పార్క్స్ చేసాం సార్, అవుట్డోర్ జిమ్స్ అవన్నీ పెట్టి, అవన్నీ కూడా మొత్తం పోయిన పరిస్థితి.
నో, ఈ ఈసారి నలభై రెండు స్టార్ట్ చేయండి, దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేయండి.
డెవలప్ డెఫినెట్గా సార్, అవన్నీ ప్లాన్ చేసాం Sir already.
ఒక అక్టోబర్ సెకండ్కి నలభై రెండు చేయండి ఒక మోడల్గా.
అటు వచ్చేయండి.
ఓకే, నమస్కారం, బాగున్నావు కదా?
బాగున్నాను సార్.
నమస్కారం ఆంజనేయులు. ఏంటి బాగున్నారా? బాగున్నారా? ఓకే, బయటికి రానికుండా పోలీసులు వదిలిపెట్టండి వాళ్ళు రూముల్లో ఎందుకు పెడతారా? వాళ్ళు వచ్చి ఆగండి, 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 ఆగండి. ఏం చదువుతున్నామ్మా నువ్వమ్మా?
చెట్టు చెట్టు ఉంది, కొమ్మలు చూసుకో, కొమ్మలు
నువ్వమ్మా? నువ్వు నువ్వమ్మా? హౌస్ వైఫ్. ఉద్యోగం చేయడంలా?
చెట్టు కొమ్మలు ఉన్నాయి.
రండి మీరు రండి.
మొత్తం అయిపోయింది, డ్రైనేజ్ పూర్తి చేశారు. మళ్ళీ ఇప్పుడు రివైవ్ చేయాలి మనం. మీరు కూడా సహకరించాలి. నేను ఒక్కడనే భారం మోయలేను, మీరు కూడా మోయాలి. రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేసుకోవాలి.
సార్
చేద్దాం చేద్దాం.
బాబు గారు, అంజీ గారు ఫోటో ఫోటో దిగండి సార్.
హాయ్, Thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా,
Anji Anji గారు సార్.
Thank you అమ్మా తల్లి. కానీ ఓకే, నమస్కారం. నమస్కారం. బాగున్నావా? చదువుకుంటున్నా? ఎక్కడ? బాగా చదువుకుంటున్నావా? ఎక్కడ?
అందరూ అంత ముందుకెళ్తే నేనేం చేస్తున్నాను అంటే మీరే చూసుకోండి.
కొన్ని చోట్ల అపరిశుభ్రత తాండవించేది. అదేవిధంగా ఊరి మొదట్లోనే మరుగుదొడ్లు, చెత్త చెదారాలు ఇలాంటివన్నీ కూడా దర్శనమిచ్చేవి. మరుగుదొడ్లు లేక పల్లెల్లో ఆడవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండేవారు. దీన్ని దృష్టిలో పుచ్చు ఉంచుకునే సమైక్యాంధ్ర ఆత్మగౌరవం పేరుతో ప్రతి ఆడబిడ్డకు మరుగుదొడ్లు కట్టించారు. అదేవిధంగా కట్టెల పొయ్యి మీద వంటలు చేయలేని ఎందరో ఆడబిడ్డలా పడుతున్న కష్టం కళ్ళారా చూసి దీపం పథకాన్ని ప్రవేశపెట్టారు. అదేవిధంగా రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఎనిమిదిన ముఖ్యమంత్రుల సమావేశం నిర్వహించిన ప్రధాని మోడీ దేశాన్ని స్వచ్ఛ భారతదేశంగా తయారు చేయాలని ఒక కమిటీ వేశారు. ఆ కమిటీకి కన్వీనర్గా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారిని నియమించడం జరిగింది. chandrababu naidu గారు ప్రపంచం అంతా తిరిగి కొత్త కొత్త విషయాలు తెలుసుకుని సమగ్ర నివేదిక కూడా మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి రెండు వేల పదిహేనులో ఇవ్వడం కూడా జరిగింది. దాని ప్రకారం దేశమంతా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వనరుల సమీకరణ, ప్రజల్లో స్ఫూర్తి నింపడం, సమర్థవంతంగా పనిచేసిన వ్యక్తులను గౌరవించడం, ఇలాంటి వంటి వాటి మీద దృష్టి పెట్టి ఎన్నో మంచి ఫలితాలు సాధించవచ్చు అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారి ఆశ. అదేవిధంగా పారిశుధ్య నిర్వహణలో రాజీ పడడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండబోదని ఇప్పటికే నొక్కి ఒక్కాణించడం కూడా జరిగింది. కొన్ని తరాలుగా మనం ఏవైతే ఆచరిస్తూ ఉంటామో అవే మనకి అలవాట్లుగా వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క వ్యక్తి మంచిగా ఆలోచన చేయాలి, మనసును స్వచ్ఛంగా ఉంచుకోవాలి, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి, లేకపోతే ఆరోగ్య సమస్యలనే వస్తూ ఉంటాయి. ఇంటిని పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవాలి, మనం పనిచేసే వాతావరణం ఆహ్లాదంగా చూసుకోవాలి. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ అంశాలని పరిగణలోనికి తీసుకోవాలి. కొన్ని నిర్దిష్ట లక్ష్యాలు పెట్టుకుని ముందుకి సాగాలి అని మన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మనకి చెప్తోంది. మీరందరూ కూడా ఎదురుకుండా ఉన్న స్క్రీన్ మీద అందరూ చూస్తూ ఉంటారు. మంచి ఆలోచనలు.